ఓం శాంతి. 8-6-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్. 15-11-2005. సత్యమైన హృదయంతో తండ్రి మరియు పరివారానికి స్నేహితులుగా అయ్యి శ్రమ నుండి ముక్తులుగా అయ్యి ప్రతిజ్ఞ చేయండి మరియు లాభాన్ని తీసుకోండి. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న శ్రేష్ఠ రాజ్య అధికారులు స్వమానధారులైన పిల్లలను చూస్తున్నారు. తండ్రి పిల్లలకు తనకంటే కూడా ఉన్నతమైన స్వమానం ఇచ్చారు. పిల్లలు ప్రతి ఒక్కరిని పాదాలపై పడడం నుండి విడిపించి శిరో కిరీటాలుగా తయారు చేశారు. స్వయాన్ని సదా ప్రియమైన పిల్లలకు సేవాధారిని అని చెప్పుకున్నారు. ఇంత గొప్ప అధికారం యొక్క స్వమానాన్ని పిల్లలకి ఇచ్చారు. మరి ప్రతి ఒక్కరూ స్వయాన్ని ఇంత స్వమానధారిగా భావిస్తున్నారా? స్వమానధారుల విశేషమైన లక్షణాలేమిటి? ఎవరు ఎంత స్వమానధారిగా ఉంటారో అంతగానే సర్వులకు సన్మానం, గౌరవాన్ని ఇచ్చేవారిగా ఉంటారు. ఎంత స్వమానధారులో అంతే నిర్మాణంగా, నమ్రచిత్తులుగా, సర్వుల స్నేహితులుగా ఉంటారు. స్వమానధారుల గుర్తు తండ్రికి ప్రియంగా ఉండడంతో పాటు సర్వులకు ప్రియంగా ఉంటారు. హద్దు ప్రేమ కాదు, బేహద్దు ప్రేమ. ఎలాగైతే తండ్రి అందరికీ ప్రియమైన వారు, ఒక మాసం పిల్లలు కానీ ఆది రత్నాలైనా కానీ ప్రతి ఒక్కరూ నేను బాబా వాడిని, బాబా నావారు అని అంగీకరిస్తారు కదా. అందరికీ ప్రియంగా ఉండడమే శ్రేష్ఠ స్వమానానికి గుర్తు. ఎందుకంటే ఇలాంటి పిల్లలు తండ్రిని అనుసరించే వారిగా ఉంటారు. చూడండి, తండ్రి ప్రతి వర్గం వారికి, అనగా చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు పిల్లలందరికీ స్వమానం ఇచ్చారు. యువతకు వినాశకారి నుండి విశ్వ కళ్యాణకారులు అనే స్వమానం ఇచ్చారు. మహాన్గా తయారు చేశారు. ప్రవృత్తిలోని వారిని మహాత్ములు గొప్ప గొప్ప జగద్గురువుల కంటే ఉన్నతంగా ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండేవారిగా, మహాత్ముల శిరస్సును కూడా వంచే వారిగా చేశారు. కన్యలకు శివశక్తి స్వరూపులు అనే స్వమానాన్ని గుర్తు ఇప్పించారు. అలా తయారు చేశారు.
వృద్ధులకు బ్రహ్మ బాబాకు హంజిన్స్ తోటి వారు, అనుభవీలు అనే స్వమానం ఇచ్చారు. అదేవిధంగా స్వమానధారి పిల్లలు ప్రతి ఆత్మను స్వమానంతో చూస్తారు. కేవలం చూడడమే కాదు, కానీ అలా సంబంధ సంపర్కంలోకి కూడా వస్తారు. ఎందుకంటే స్వమానము దేహ అభిమానాన్ని తొలగిస్తుంది. ఎక్కడ స్వమానం ఉంటుందో అక్కడ దేహ అభిమానం ఉండదు. దేహ అభిమానాన్ని తొలగించుకునేందుకు చాలా సహజ సాధనం సదా స్వమానంలో ఉండడం. స్వయానికి గౌరవం ఇచ్చుకునేటటువంటి పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా ఆ పాయింట్స్ను గుర్తుంచుకుని ఆ రూపంలో ఉండిపోవడం, తనను గొప్పగా భావించడం, ఆత్మను సదా ప్రతి ఒక్కరిని స్వమానంతో చూడండి. వారు కాలినడక వారు కావచ్చు, అంటే తక్కువ పురుషార్థం చేసేవారు. 16,000 మాలలో చివరి నంబర్ కూడా కావచ్చు, కానీ చివరి నంబర్ వారిలో కూడా డ్రామా అనుసారం తండ్రి ద్వారా ఏదో ఒక విశేషత ఉంది. స్వమానధారులు విశేషతను చూసి స్వమానం ఇస్తారు. వారి దృష్టిలో, వృత్తిలో, కృతి కర్మలో ప్రతి ఒక్కరి విశేషత ఇమిడి ఉంటుంది. ఎవరైతే తండ్రి వారిగా అయ్యారో వారందరూ విశేషాత్మలే. భలే నంబర్ వారుగా ఉన్నప్పటికీ ప్రపంచంలో కోట్లల్లో కొంతమంది ఆత్మలు. ఇలా అందరూ తమ స్వయాన్ని విశేషాత్మలుగా భావిస్తున్నారా? స్వమానంలో స్థితమై ఉండాలి, దేహ అభిమానంలో కాదు, స్వమానంలో ఉండాలి. తండ్రికి పిల్లల ప్రతి ఒక్కరిపై ప్రేమ ఎందుకుంది? ఎందుకంటే నన్ను గుర్తించి నా వారిగా అయ్యారని తండ్రికి తెలుసు. ఈరోజు ఈ మేళాలోకి కూడా మొదటిసారి వచ్చి ఉండవచ్చు, అయినా కూడా బాబా అని అన్నారు కనుక తండ్రి ప్రేమకు పాత్రులుగా అయ్యారు. బాప్దాదాకు నలువైపులా ఉన్న పిల్లలందరూ అందరికంటే ప్రియమైన వారు. ఇలా తండ్రిని అనుసరించండి. అప్రియమైన వారు అంటే ఇష్టం లేని వారు ఎవ్వరూ లేరు, అందరూ ప్రియమైన వారే. ఏ పిల్లలైనా నా బాబా అని అంటున్నారు అంటే ఈ నాది అనే భావన ఎలా వచ్చింది? స్నేహం ద్వారా వచ్చింది. స్నేహమే, ఈ ప్రేమనే మమ్మల్ని తండ్రి వారిగా చేసింది అని ఇక్కడ కూర్చున్న వారందరూ తెలుసుకున్నారు. తండ్రి స్నేహం అయస్కాంతం లాంటిది. ఆ స్నేహం అనే అయస్కాంతం ద్వారా తండ్రి వారిగా అయిపోయారు. కేవలం చెప్పుకునే స్నేహం కాదు, హృదయపూర్వకమైన స్నేహం. హృదయపూర్వక స్నేహమే ఈ బ్రాహ్మణ జీవితానికి పునాది. బాబాను కలుసుకునేందుకు ఎందుకు వస్తారు? స్నేహమే తీసుకొచ్చింది కదా. ఇక్కడ కూర్చొని ఉన్న వారందరూ ఎందుకు వచ్చారు? స్నేహం ఆకర్షించింది. స్నేహం కూడా ఎంత ఉంది? 100% ఉందా లేక తక్కువ ఉందా? మాకు 100% స్నేహం ఉంది అని భావించేవారు చేతులెత్తండి.
స్నేహంలో 100% ఉందా? కొద్దిగా కూడా తక్కువ లేదా? మంచిది. మరైతే ఇంతే స్నేహము పరస్పరము బ్రాహ్మణుల పైన ఉందా? ఇందులో చేతులు ఎత్తించమంటారా? ఇందులో శాతం ఉంది. ఎలాగైతే తండ్రికి అందరిపై స్నేహం ఉందో అలాగే పిల్లలకు కూడా అందరితో స్నేహం ఉండాలి. అందరికీ స్నేహితులుగా ఉండాలి. ఇతరుల బలహీనతలను చూడకండి. ఒకవేళ ఎవరైనా సంస్కారానికి వశీభూతులై ఉంటే అప్పుడు ఎవరిని అనుసరించాలి? వశీభూతమైన వారిని అనుసరించాలా? మీరు కూడా వారిపైన చెడు భావన, వ్యర్థ భావనలను ఉంచాలా? మీరు వశీకరణ మంత్రం ఇచ్చేవారు, వశీభూతుల నుండి విడిపించే మంత్రం ఇచ్చేవారు, విడిపించేవారే కదా. లేక చూస్తూ విమర్శలు చేస్తూ ఉండేవారా? లేక అది కనిపిస్తుందా? ఒకవేళ ఏదైనా చెడు వస్తువు కనిపించినా కూడా మీరేం చేస్తారు? చూస్తూ ఉంటారా లేక దూరంగా వెళ్ళిపోతారా? ఎందుకంటే ఎవరైతే హృదయపూర్వక స్నేహితులుగా ఉంటారో, తండ్రి హృదయానికి స్నేహితులుగా ఉంటారు, వారు తప్పకుండా సర్వులకు స్నేహితులుగా ఉంటారు అని బాప్దాదా చూశారు. సంపన్నంగా మరియు సంపూర్ణంగా అయ్యేందుకు చాలా సహజ విధి పద్ధతి హృదయపూర్వక స్నేహం. ఎవరెంత జ్ఞానీలుగైనా ఉండవచ్చు, కానీ హృదయపూర్వక స్నేహం లేదు అంటే బ్రాహ్మణ జీవితంలో రమణీక జీవితం ఉండదు. నిస్సారమైన ఎండిపోయిన జీవితంగా ఉంటుంది. ఎందుకంటే జ్ఞానంలో స్నేహం లేకుండా కేవలం జ్ఞానం మాత్రమే ఉంటే జ్ఞానంలో ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలు తలెత్తుతాయి. కానీ జ్ఞాన సహితంగా స్నేహం ఉంటే స్నేహితులు సదా స్నేహంలో లవలీనమై ఉంటారు. స్నేహితులకు స్మృతి చేసేందుకు శ్రమ చేసే అవసరం ఉండదు. కేవలము జ్ఞానిగా ఉండి స్నేహం లేకుంటే శ్రమ చేయాల్సి వస్తుంది. వారు శ్రమ యొక్క ఫలాన్ని తింటారు, వీరు ప్రేమ యొక్క ఫలాన్ని తింటారు. జ్ఞానం అనేది బీజం, కానీ స్నేహం అనేది నీరు. ఒకవేళ బీజానికి స్నేహం అనే నీరు లభించకపోతే ఫలం వెలువడుతూ. ఈరోజు బాప్దాదా పిల్లలందరి హృదయపూర్వక స్నేహాన్ని చెక్ చేశారు. తండ్రితో సర్వులతో ఎంత స్నేహం ఉంది అని చెక్ చేశారు. మీరందరూ స్వయం గురించి ఏమని భావిస్తున్నారు? స్నేహిలేనా? మేము హృదయపూర్వక స్నేహిలము అని భావించేవారు చేతులెత్తండి. చాలా వరకు అందరూ చేతులెత్తారు. సర్వులకు స్నేహితులుగా ఉండాలి. తండ్రికైతే హృదయపూర్వక స్నేహితులుగా ఉన్నారు, మరి సర్వుల పట్ల స్నేహితులుగా ఉన్నారా?
వీరు నా సోదరుడు సోదరి అని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారా? వీరు నా వారు అని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారా? లేక కొందరే భావిస్తున్నారా? ఎలాగైతే తండ్రిపై స్నేహం విషయంలో అవును తండ్రికి స్నేహిలము అని అందరూ చేతులెత్తుతారో, అలా వీరు సర్వుల స్నేహితులు అనే విషయంలో కూడా ప్రతి ఒక్కరి కోసం చేతులెత్తుతారా? ఈ సర్టిఫికేట్ లభిస్తుందా? ఎందుకంటే బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు, కేవలము తండ్రి నుండి సర్టిఫికేట్ తీసుకోవడం కాదు, బ్రాహ్మణ పరివారం నుండి కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో తండ్రి ధర్మము మరియు రాజ్యం రెండింటినీ జత జతలో స్థాపన చేస్తున్నారు. రాజ్యంలో కేవలము తండ్రి మాత్రమే ఉండరు, పరివారం కూడా ఉంటుంది, అంటే బ్రహ్మ బాబాతో పాటు. కనుక తండ్రికి కూడా ప్రియంగా ఉండాలి, పరివారానికి కూడా ప్రియంగా ఉండాలి. జ్ఞానులుగైతే అయ్యారు, కానీ దానితో పాటు స్నేహితులుగా అవ్వడం కూడా తప్పనిసరి. స్వమానంలో ఉండడం మరియు సన్మానం ఇవ్వడం ఈ రెండూ తప్పనిసరి. బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే పిల్లలు ప్రతి ఒక్కరికి తండ్రి గౌరవం ఇచ్చారు. అప్పుడే మీరు ఉన్నతంగా అయ్యారు. ఈ ఒక్క జన్మలో సన్మానం ఇవ్వడం ద్వారా పూర్తి కల్పమంతా దాని ప్రాలబ్ధంగా సన్మానం ప్రాప్తిస్తుంది. అర్ధకల్పం రాజ్య అధికారి యొక్క గౌరవం లభిస్తుంది. అర్ధకల్పం భక్తిలో భక్తుల ద్వారా గౌరవం లభిస్తుంది. కానీ పూర్తి కల్పానికి ఆధారం ఈ ఒక్క జన్మలో గౌరవాన్ని ఇవ్వడము, గౌరవాన్ని తీసుకోవడం. ఇప్పుడిప్పుడే బాప్దాదా చూస్తున్నారు. నలువైపులా విదేశాలలోని వారు కొంతమంది రాత్రిలో, కొంతమంది పగలులో మిలనం చేస్తున్నారు. ఇతర దేశాలలో మనకు పగలున్నప్పుడు వారికి రాత్రిగా ఉంటుంది, వారికి రాత్రిగా ఉన్నప్పుడు మనకు పగలుగా ఉంటుంది. కనుక బాబా చెప్తున్నారు, పురుషార్థ వేగాన్ని మంచిగా పెంచేందుకు మీకు మంచి దాది కూడా లభించారు విదేశస్తులకు, జానకి దాది. ఇది నిజమే కదా. కొద్దిగా ఏదైనా లోపాన్ని చూసినా వెంటనే క్లాస్ మీద క్లాస్ చేస్తారు. దేశం వారు కానీ విదేశం వారు కానీ ఏ పిల్లలకైనా ఏదైనా సబ్జెక్ట్లో శ్రమ అనిపిస్తే దానికి మూల కారణం హృదయపూర్వక స్నేహంలో లోపం. స్నేహము అనగా లౌలీనంగా ఉండడం. స్నేహం ఉంటే స్మృతి చేయాల్సి పడదు, కానీ స్మృతిని మర్చిపోవడం కష్టమవుతుంది. ఎవరి మీదైనా ప్రేమ ఉన్నప్పుడు వారిని మర్చిపోవడం కష్టం. అలాగా ఒకవేళ శ్రమ చేయాల్సి వస్తే ఎక్కడైనా లీకేజ్ అయితే లేదు కదా, ఏదో ఒక పొరపాటు.
అని మనస్సు యొక్క స్నేహాన్ని చెక్ చేసుకోండి. ఎవరైనా వ్యక్తితో కానీ, వ్యక్తి యొక్క విశేషతతో కానీ, ఏదైనా సాధనంతో కానీ, సౌకర్యాలతో కానీ ఆకర్షణ ఉంటే, ఇష్టం ఉంటే, అవి గుర్తుకొస్తూ ఉన్నాయి అంటే లీకేజ్ ఉన్నట్లు. నియమానుసారంగా సౌకర్యాలు ఉండడం సరి అయినదే, కానీ ఎక్స్ట్రా సౌకర్యాలపై కూడా ప్రేమ ఉంది, ఆకర్షణ ఉంటుంది. ఆ సౌకర్యాలు గుర్తుకొస్తూ ఉంటాయి. దీని గుర్తు ఏమిటి? ఎక్కడైనా లీకేజ్ ఉంటే సదా జీవితంలో ఏదో ఒక కారణంతో సంతుష్టత అనుభవం అవ్వదు. ఏదో ఒక కారణం అసంతృప్తిని అనుభవం చేయిస్తుంది. ఎక్కడ సంతుష్టత ఉంటుందో దాని గుర్తుగా సదా ప్రసన్నత ఉంటుంది. సదా ఆత్మిక గులాబీ వలె చిరునవ్వుతూ ఉంటారు, వికసించి ఉంటారు, మూడ్ ఆఫ్ అవ్వరు, సదా డబల్ లైట్గా ఉంటారు. కనుక అర్థమైందా? ఇప్పుడు శ్రమ నుండి రక్షించుకోండి. బాప్దాదాకు పిల్లల శ్రమ మంచిగా అనిపించదు. అర్ధకల్పము శ్రమ చేశారు, ఇప్పుడు ఆనందంలో ఉండండి, ప్రేమలో లవలీనమై ఉండండి. జ్ఞాన సాగరం యొక్క లోతులో అనుభవాలు అనే ముత్యాలను అనుభవం చేయండి. కేవలం మునక వేసి సాగరం నుండి బయటకు రాకండి, లవలీనమై ఉండండి. మీ తోడుగా ఉంటాము, మీ తోడుగా వెళ్తాము అని అందరూ ప్రతిజ్ఞ అయితే చేశారు కదా. ప్రతిజ్ఞ చేశారా? తోడుగా వెళ్తారా లేక వెనుక వెనుక వస్తారా? ఎవరైతే తోడుగా వెళ్లేందుకు తయారుగా ఉన్నారో వారు చేతులెత్తండి. తయారుగా ఉన్నారా? ఆలోచించి చేతులెత్తండి. తయారుగా ఉండడం అనగా తండ్రి సమానంగా ఉండడం. తోడుగా ఎవరు వెళ్తారు? సమానంగా ఉన్న వారే వెళ్తారు కదా. మరి వెళ్తారా? ఎవరు రెడీగా ఉన్నారా? మొదటి వరుస వారు ఎవరు రెడీగా ఉన్నారా? రేపు వెళ్ళాలి అని ఆర్డర్ చేస్తే వెళ్తారా? ప్రవృత్తిలోని వారు వెళ్తారా? పిల్లలు గుర్తుకు రారా? మాతలు వెళ్తారా? మాతలు తయారుగా ఉన్నారా? ఏ వస్తువు కూడా గుర్తుకు రాదా? టీచర్లకు సెంటరు స్టూడెంట్స్ కూడా గుర్తుకొస్తారా? గుర్తుకు రారా? మంచిది. అందరూ నిర్మోహులుగా అయిపోయారా? అయితే ఇప్పుడు ఇక శ్రమ చేసే అవసరం ఉండదు కదా. ఈరోజు బాప్దాదా అందరినీ అనగా సన్ముఖంలో కూర్చున్న వారు కానీ, దూరంగా కూర్చొని కూడా తండ్రి హృదయంలో కూర్చున్న వారిని అందరినీ ఈరోజు శ్రమ నుండి ముక్తులుగా చెయ్యాలి అని అనుకుంటున్నారు. అవుతారా? చప్పట్లయితే కొట్టారు కానీ తయారవుతారా? రేపటి నుండి ఎవ్వరూ దాదీల వద్దకు రాకూడదు, శ్రమ ఇవ్వకూడదు, ఆనందంగా కలుసుకోవాలి.
జోన్ హెడ్ వద్దకు వెళ్ళి ఫిర్యాదులు చేయకూడదు. సంపూర్ణంగా అవ్వాలి, సరేనా? ఇప్పుడు చేతులు ఎత్తండి, ఆలోచించి చేతులు ఎత్తండి, ఊరికే చేతులు ఎత్తకండి. ఏ ఫిర్యాదు ఉండకూడదు. నేను నేను అనేది ఉండకూడదు, నాది అనేది ఏది ఉండకూడదు, నేను అనేది ఉండకూడదు, నాది అనేది ఉండకూడదు. అవన్నీ సమాప్తం. ప్రతిజ్ఞ అయితే చేశారు, దీని కొరకు శుభాకాంక్షలు. కానీ ఏమవుతుంది అంటే ఆ ప్రతిజ్ఞ నుండి లాభాన్ని పొందరు. ప్రతిజ్ఞలైతే చాలా త్వరగా చేసేస్తారు, కానీ దాని నుండి లాభాన్ని తీసుకునేందుకు ప్రతిరోజు మొదటిది దానిని రియలైజ్ చేయండి, అనుభూతి చేయండి. రెండవది రివైజ్ చేయండి. ఏం ప్రతిజ్ఞ చేశాము అని ప్రతిరోజు ఆ ప్రతిజ్ఞను గుర్తు చేసుకోవాలి. అమృతవేళ బాబాను మిలనం చేసిన తర్వాత ప్రతిజ్ఞ మరియు లాభము ఈ రెండింటి బ్యాలెన్స్ యొక్క చార్టును తయారు చేయండి. ఏ ప్రతిజ్ఞ చేశారు, మరి పాటించారా, దాని నుండి ఏ లాభాన్ని తీసుకున్నారు, రియలైజ్ చేయండి, రివైజ్ చేయండి. రెండింటిలో ప్రతిజ్ఞ మరియు లాభం రెండింటిలో బ్యాలెన్స్ వచ్చేస్తే సరిపోతుంది. మీటింగ్ వారు ప్రతిజ్ఞ చేశారు అని బాప్దాదాకు తెలుసు. బాప్దాదా చూశారు, చాలా మంచి మంచి ప్లాన్లు తయారు చేస్తారు. బాప్దాదాకు నచ్చుతాయి. బాప్దాదా ఏం కోరుకుంటూ ఉన్నారు? బాప్దాదా కేవలం ఒక్క మాటను కోరుకుంటున్నారు, సఫలం చేసుకోండి, సద్వినియోగం చెయ్యండి, సఫలురుగా అవ్వండి. ఏ ఖజానాలైతే మీ వద్ద ఉన్నాయో, శక్తులు, సంకల్పాలు, మాటలు, కర్మ కూడా ఒక శక్తి, సమయం కూడా ఒక శక్తి మరియు ఖజానా అయింది. వీటన్నింటినీ సఫలం చేయాలి, అనగా సద్వినియోగం చేసుకోవాలి. స్థూల ధనమును, అలౌకిక ఖజానాలను అన్నింటినీ సఫలం చేయాలి. సఫలతా మూర్తి అనే సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే. సఫలం చేయండి మరియు సఫలం చేయించండి. ఒకవేళ ఎవరైనా అసఫలం చేస్తే, దుర్వినియోగం చేస్తే, అప్పుడు మాటల ద్వారా, శిక్షణ ద్వారా కాకుండా మీ శుభ భావన, శుభ కామన మరియు సదా శుభ సన్మానాన్ని ఇవ్వడం ద్వారా సఫలం చేయించండి. కేవలం శిక్షణ మాత్రమే ఇవ్వకండి. ఒకవేళ శిక్షణ ఇవ్వాల్సి వచ్చిన క్షమించడం మరియు శిక్షణ అనగా క్షమారూపంగా ఈ శిక్షణ ఇవ్వండి. మెర్సిఫుల్గా, దయాహృదయులుగా అవ్వండి. మీ దయాహృదయ రూపం తప్పకుండా మీ శిక్షణకు ఫలితాన్ని చూపిస్తుంది. చూడండి, ఈ రోజుల్లో డాక్టర్లు కూడా ఆపరేషన్ చేసేటప్పుడు మొదట ఏం చేస్తారు? మొదట మత్తు ఇచ్చి నిద్రపుచ్చుతారు, తర్వాత కట్ చేస్తారు. మొదటే కట్ చేయరు.
టించర్ వేసిన మొదట ఊదుతారు, తర్వాత టించర్ వేస్తారు. అలా మీరు కూడా మొదట దయా స్వరూపులుగా అయ్యి తర్వాత శిక్షణ ఇస్తే అది ప్రభావం చూపిస్తుంది. లేకపోతే ఏమవుతుంది అంటే మీరు శిక్షణ ఇవ్వడం మొదలు పెడతారు, కానీ వారు మొదటే మీకంటే పెద్ద శిక్షకునిగా ఉంటారు. ఒక శిక్షకుడు మరొక శిక్షకుడి శిక్షణను అంగీకరించడు. ఇలా చేయకండి, ఇలా చేయండి అని మీరు ఒక పాయింట్ చెప్తే దానిని కట్ చేయడానికి వారి వద్ద 10 పాయింట్లు ఉంటాయి. కనుక క్షమ మరియు శిక్షణ రెండు జత జతలో ఉండాలి. మీ 70వ సంవత్సరం యొక్క విషయం ఏమిటి అంటే, అప్పుడు బాబా ఈ మురళి తెలిపించేటప్పుడు 70 సంవత్సరాలు అయి ఉండింది, అందుకు చెప్తున్నారు. సఫలం చేయండి అప్పుడే చెప్పారు. అంటే సద్వినియోగం చేయండి, సద్వినియోగం చేయించండి, సఫలతామూర్తిగా అవ్వండి, అన్నీ సఫలం చేసుకోండి. డబల్ లైట్గా అవ్వాలి అంటే సఫలం చేసుకోండి. సంస్కారాన్ని కూడా సఫలం చేసుకోండి. మీ ఒరిజినల్ ఆది సంస్కారం దైవీ సంస్కారం, అనాది సంస్కారం ఏదైతే ఆత్మలో ఉందో దానిని ప్రత్యక్షం చేయండి. వ్యతిరేక సంస్కారాలకు అంతిమ సంస్కారం చేయండి. ఆది అనాది సంస్కారాలను ప్రత్యక్షం చేయండి. సంస్కారాలు మారడం లేదు, సంస్కారాలు మారడం లేదు అనే ఒకే ఫిర్యాదే ఇప్పుడు విశేషంగా అందరిలో ఉంది. శ్రమ నుండి ముక్తులుగా అవుతాము అనే ప్రతిజ్ఞ అయితే అందరూ చేశారు కదా, అందరూ చేతులు ఎత్తారు, మంచిది. వీరి ఫోటో తీయండి. ఇప్పుడు ఒక నిమిషంలో మీ హృదయపూర్వకంగా అందరూ ఈ ప్రతిజ్ఞకు దృఢత అని అండర్లైన్ చేసుకోండి. ప్రతిజ్ఞతో పాటు దృఢత్వం ఉండాలి. నేను ఇలా ఉండి తీరుతాను, అందరికీ గౌరవం ఇచ్చి తీరుతాను, దయతో శిక్షణ ఇస్తాను. ఇలాగా మీ మనసులో పక్కా చేసుకోండి. బాబా డ్రిల్లు చేయించారు, మంచిది. నలువైపులా ఉన్న స్వమానధారి పిల్లలందరికీ, సదా తండ్రి యొక్క హృదయపూర్వక స్నేహితులకు, సర్వులకు స్నేహితులైన శ్రేష్ఠాత్మలకు, సదా శ్రమ నుండి ముక్తంగా జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసే తీవ్ర పురుషార్థి పిల్లలకు, సదా ప్రతిజ్ఞ మరియు ప్రతిజ్ఞ నుండి లాభాన్ని తీసుకునే వారికి, బ్యాలెన్స్ ఉంచుకునే బ్లెస్ఫుల్ పిల్లలకు, సదా ఆనందంలో ఉండేవారికి, ఇతరులను కూడా ఆనందంలో ఉంచే వారికి, ఇలాంటి సంగం యుగి శ్రేష్ఠ భాగ్యం యొక్క అధికారి పిల్లలు వీరి అందరికీ బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయాభిరాముని హృదయపూర్వక ఆశీర్వాదాలు స్వీకరించండి. అందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. దాదీలతో బాగున్నారు కదా, అందరూ మిమ్మల్ని చూసి సంతోషిస్తారు. తండ్రి మరియు పిల్లలు ఇరువురిని చూసి సంతోషిస్తారు. ఇరువురు సమానమైన వారు, అందరికీ అపురూపమైన వారు.
దాదీలపై అందరికీ విశేషమైన ప్రేమ ఉంది కదా, చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే ఎవరైతే నిమిత్తంగా అవుతారో వారిపైన బాధ్యత కూడా ఉంటుంది మరియు అంతే స్నేహం కూడా ఉంటుంది. ఎందుకంటే అందరి ప్రేమ మరియు ఆశీర్వాదాల ద్వారా వారి జీవితంలో లిఫ్ట్ లభిస్తుంది. మీలో కూడా ఎవరైతే నిమిత్తంగా అవుతారో వారికి కూడా లిఫ్ట్ లభిస్తుంది. కానీ ఈ లిఫ్ట్ యొక్క గిఫ్ట్ను స్థిరంగా ఉంచుకుంటే చాలా లాభం కలుగుతుంది. ఈ అదనపు వరదానం లభిస్తుంది. ఏదైనా కార్యంలో అనగా ఈశ్వరీయ కార్యంలో కానీ యజ్ఞ సేవలో కానీ ఎవరైతే విశేషంగా నిమిత్తంగా అవుతారో వారికి ఆశీర్వాదాలు మరియు ప్రేమ రెండింటి లిఫ్ట్ లభిస్తుంది. ప్రేమ ఎలాంటి వస్తువు అంటే అది ఎలా ఉండే వారిని ఎలా తయారు చేస్తుంది. ఈరోజు ప్రపంచంలో కూడా మీకేం కావాలి అని ఎవరినైనా అడిగితే ప్రేమ కావాలి అని అంటారు. శాంతి కావాలి, కానీ అది కూడా ప్రేమ ద్వారానే లభిస్తుంది. కనుక ప్రేమ అనగా ఆత్మిక ప్రేమ అన్నింటికంటే శ్రేష్టమైనది, మంచిది. వరదానం కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా మరచిపోని వారిగా తయారయ్యే నిరంతర యోగీభవ. ఏ పిల్లలైతే స్వయాన్ని తండ్రితో కంబైన్డ్గా అనుభవం చేస్తారో వారికి నిరంతర యోగీభవ అనే వరదానం స్వతహాగా లభిస్తుంది. ఎందుకంటే వారు ఎక్కడ ఉంటున్నా మిలన మేళా జరుగుతూ ఉంటుంది. వారిని ఎవరెంతగా మరిపింప చేసేందుకు ప్రయత్నించినా వారు మర్చిపోని వారుగా ఉంటారు. ఇలాంటి మరచిపోని పిల్లలు ఎవరైతే తండ్రికి అతి ప్రియంగా ఉంటారో వారే నిరంతర యోగులు. ఎందుకంటే ప్రేమకు గుర్తు స్వతహా స్మృతి. వారి సంకల్పమనే గోరును కూడా మాయ కదిలించలేదు. స్లోగన్: కారణాన్ని వినిపించేందుకు బదులు దానిని నివారణ చేసినట్లయితే ఆశీర్వాదాలకు అధికారిగా అవుతారు. అవ్యక్త ఇషారా: అంతర్ముఖులుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అంతర్ముఖులుగా అయ్యి జ్ఞాన మనన యొక్క అభ్యాసము ద్వారా అలౌకిక మస్తీలో సదా మస్తుగా ఉంటే ఈ ప్రపంచం యొక్క చిక్కులు తమ వైపు ఆకర్షించలేవు. ఎలాగైతే మిలిటరీ వారు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతే బయట ఉన్న బాంబులు మొదలైన వాటి ప్రభావం ఉండదు, అలా మీరు అంతర్ముఖులుగా అండర్ గ్రౌండ్ ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేస్తే బాహ్య ముఖత యొక్క విషయాలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయవు. ఓం శాంతి.